హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము దొండకాయ, కొబ్బరి, అందులో కొన్ని పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది రైస్తో పాటు పప్పుచారు, సాంబారు, చింతకాయ పప్పు, ఇలా పప్పు కాంబినేషన్స్తో దేంతో అయినా కూడా, టమాటా పప్పు దేంతో అయినా కూడా చాలా బాగుంటుందండి. దీనికోసం అయితే నేను ఒక కిలో దొండకాయలతో ఈరోజు చేస్తున్నాను. ఈ కిలో దొండకాయలను కూడా మనము ఒక 10 నిమిషాలైనా సరే వాటర్లో వేసి ఉంచుకొని, అలా ఉంచుకోవడం వల్ల దీనికి ఎండిపోయిన ఆకులు అవి పట్టుకొని ఉంటాయి, అవన్నీ ఈజీగా వదిలేస్తాయండి. ఒక 10 మినిట్స్ తర్వాత దీన్ని రుద్దుతూ 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని, ఇలా ఒక దొండకాయలో మనకి 6 స్లైసెస్ వస్తాయండి. మనం చేయబోతున్న ఈరోజు ఈ ఫ్రైకి ఇలా 6 స్లైసెస్ కింద ఒక దొండకాయని కట్ చేసుకుంటే ఈజీగా మనకి ఫ్రై చాలా బాగుంటుంది కూడా. టేస్ట్ ఇలా కట్ చేసుకుని చేసుకునే ఫ్రై. దీనికోసం అయితే ఇలా మొత్తం అన్నీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడేట్టుగా కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇంకో వైపు కూడా స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇలా 2 కడాయిలు పెట్టి ఈరోజు మనం ఫ్రై చేద్దాము. ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇలా చేసుకుంటే సింపుల్గా కూడా ఉంటుందండి. ఇలా ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసిన దాంట్లో కొన్ని పల్లీలు వేసుకొని వాటిని వేగడానికి అలా ఉంచుదామండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేద్దాము. దీన్ని అయితే స్టవ్ని హైలో పెట్టుకొని మనం దీన్ని ఫ్రై చేసుకుందామండి. ఇది కొంచెం సేపు వేగిన తర్వాత అప్పుడు మనం కొంచెం మంటను తగ్గించుకుందాము. సో ఇప్పుడైతే పల్లీలు అయితే లైట్గా ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఇప్పుడు చేసిన తర్వాత కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు వీటిని మాత్రం వేసుకొని జస్ట్ ఇవన్నీ కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యేలా, మరి మాడిపోకుండా ఫ్రై అయ్యేలాగా దీన్ని కొంచెం దగ్గరగా ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇలా కొంచెం ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కారం కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇదంతా ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన పక్క నుంచి మన దొండకాయలు కూడా బాగా ఎగిపోయినవి. ఇలా ఉండాలి, చక్కగా ఫ్రై అయిపోవాలని, మరీ క్రిస్పీగా కాకుండా అలానే మరీ పచ్చిగా కాకుండా ఇలా మీడియంగా ఉండాలండి. కలర్ మాత్రం లైట్గా గ్రీన్ కలర్ కనిపిస్తూనే ఉండాలి. ఇలా చక్కగా ఫ్రై అయిపోతే పైన ఆయిల్లో వచ్చిన నురగంతా కూడా తగ్గిపోతుంది. సో ఇప్పుడు వీటిని అయితే మనం తీసేసుకుందామండి. ఇలా ఆయిల్ అంతా కూడా స్ట్రైన్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి పక్కన మనం ఫ్రై చేసి పెట్టుకున్న వీటిలోకి కొన్ని కొన్నిగా మనం ఫ్రై చేసుకున్న ఈ దొండకాయ పీసెస్ అన్నీ కూడా ఫ్రై చేసుకుని ఇందులో వేసుకుందాము. ఎప్పుడు కూడా మనం దొండకాయని ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు మొత్తం అన్నీ ఎక్కువగా వేసేసుకుని ఫ్రై చేయకూడదండి. కొన్ని కొన్నిగా వేసి ఫ్రై చేస్తేనే ఇవన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి చక్కగాను. ఇప్పుడు ఇందులో కోసం మనం తీసుకున్న ఈ దొండకాయల్లోకి ఒక అర కేజీ వరకు ఆనియన్స్ తీసుకుందామండి. ఒక 2 ఆనియన్స్ తగ్గించి నేను అర కేజీ తీసుకున్నాను. వీటిని ఇలా సన్న సన్నగా స్లైసెస్లా కట్ చేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాము. ఈ దొండకాయ ఫ్రైలోకి ఈ ఆనియన్స్ పర్ఫెక్ట్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. తీసుకునే దొండకాయలకి సరిపడేట్టుగా చక్కగా మనము ఇలా ఆనియన్స్ని ఫ్రై చేసి వేసుకుంటే ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ కూడా ఆయిల్లోంచి తీసేసుకొని, ఈ ఆనియన్స్ కూడా ఎక్కువ ఆయిల్ని అబ్జర్వ్ చేస్తాయండి కాబట్టి మొత్తం అంతా కూడా ఇలా స్ట్రైన్ చేసుకుని ఆయిల్ అంతా ఇప్పుడు ఇదే దొండకాయ పీసెస్లోకి మొత్తం పీసెస్ అన్నీ కూడా ఇందులో వేసుకుందాము.
ఈ మొత్తం ఆనియన్స్ అన్నీ కూడా అలాగే కొన్ని కొన్నిగానే వేసి కూడా వీటిని ఫ్రై చేయాలండి. ఇవి కూడా ఎక్కువగా వేసుకొని ఫ్రై చేయకూడదు. ఇలా కొన్ని కొన్ని వేసుకొని చేసుకుంటే మంచిగా ఫ్రై కూడా చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. చక్కగా ఇప్పుడు ఇందులో అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా ఆనియన్స్ కూడా వేసిన తర్వాత ఈ స్టేజ్లో కొంచెం రుచికి సరిపట్టుగా సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ అయితే దీన్ని మనం సిమ్లో పెట్టుకుని ఒకసారి ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొబ్బరి వేసుకుందాము. కొబ్బరి కోసం ఇలా నేను కొబ్బరిని పైన తోలు తీసేసాను, ఒక సగం చెక్క వరకు వేసుకుంటున్నాను నేను. సో పైన తోలు తీసేస్తే మనకు కొంచెం బ్లాకిష్నెస్ అది కనిపించదు. కొంచెం తీసినంత వరకు లైట్గా తీసుకొని ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ జార్లో ఇలా వేసుకుని ఈజీగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుందండి. లేకపోతే మీ ఇంట్లో కొబ్బరి కూర ఏది ఉన్నా కూడా కొబ్బరి కూర తీసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టినా కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. సో ఇప్పుడు కొబ్బరిని దీంట్లో వేసేసుకొని, కొబ్బరి కొంచెం పచ్చిగా ఉంటే తినడం ఇష్టపడే వాళ్ళు అయితే జస్ట్ కొబ్బరి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. జస్ట్ ఒక 30 సెకండ్స్ అలా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అదే కొబ్బరిని కొంచెం రోస్ట్ చేసుకోవాలనుకుంటే ఒక 1 మినిట్ వరకు జస్ట్ దాన్ని అలా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఫ్రై అనేది. ఇంతేనండి మన దొండకాయ కొబ్బరి ఫ్రై. ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేయండి. ఇందులో లైట్గానే పల్లీలు ఎక్కువగా వేసుకోకుండా కొన్ని మాత్రం వేసుకొని చేసుకునే ఫ్రై చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు పల్లీలు కూడా క్రిస్పీగా తగులుతూ చాలా బాగుంటుందండి. ఇదే స్టైల్లో తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.